నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా. ఏపీలో ఎన్నికల వేళ అన్ని రాజకీయ పార్టీలు ప్రచారంలో ముందున్నారు. మరి కొన్ని కొన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు చేర్పులు మార్పులతో భయాందోళనలు ఉన్నారు. చేతికి మ్యాండేట్ వచ్చే వరకు మాత్రమే అభ్యర్థులు అధికారికంగా వాళ్ళే పోటీలో ఉంటారని చెప్పి అందరికీ తెలిసిన నగ్న సత్యం అది. మరి ఈ ఈ నేపథ్యంలో చంద్రబాబు గారు కొన్ని సీట్లు మారుస్తారు, కొన్ని అసెంబ్లీ స్థానాలు మారుస్తారని ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఆ మార్చే స్థానాలు ఏ స్థానాలు, అసెంబ్లీ స్థానాలు ఉన్నాయా, పార్లమెంట్ స్థానాలు ఉన్నాయా అనేది ఒకటి రెండు రోజుల్లోనే పద్దెనిమిది ముందే ఈ నెల పద్దెనిమిదో తేదీన నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకొక నాలుగు రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలో ఏలూరు పార్లమెంట్ చూద్దాం. ఏలూరు పార్లమెంట్కి వచ్చిన తర్వాత టీడీపీ కూటమి అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారిని తెలుగుదేశం పార్టీ ఎగుమతి దిగుమతి ఎలాగంటామో కడప జిల్లా నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఏలూరు జిల్లాకి దిగుమతి చేసి ఎంపీ అభ్యర్థిగా పోటీలో పెట్టారు. మరి వచ్చిన దగ్గర నుండి ఏడు నియోజకవర్గాల్లో అక్కడక్కడ కొన్ని కార్యక్రమాల్లో ఆయా నియోజకవర్గాల టీడీపీ అభ్యర్థులు పెట్టిన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మధ్యలో మళ్ళా కొద్ది రోజులు గ్యాప్ వచ్చింది. ఇటీవల కాలంలో ఒక కొత్త ప్రయోగానికి పుట్టా మహేష్ యాదవ్ గారు శ్రీకారం చుట్టారు. సహజంగా ఎన్నికలలో ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో ఆ జిల్లా అభ్యర్థులు ఉంటారు, అభ్యర్థులు ఉంటారు లేదా స్థానికంగా ఉన్న వాళ్ళు మాత్రం అభ్యర్థులుగా పెడతారు. మరి టీడీపీకి మాత్రం కడప జిల్లా పేరుకే కడప జిల్లా మైదుకూరు స్వస్థలమే కానీ మరి పుట్టా మహేష్ యాదవ్ గారు వ్యాపార లావాదేవీలన్నీ కూడా హైదరాబాదు, ఢిల్లీ, ఇతర రాష్ట్రాల్లో ఆయన వ్యాపార లా లావాదేవీలు అక్కడ నడుస్తుంటాయి. మరి ఈ రోజు వరకు ఆయన వచ్చిన తర్వాత పుట్టా మహేష్ యాదవ్ గారు వచ్చిన తర్వాత ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఏడు నియోజకవర్గాల టీడీపీ ఇన్ఛార్జీలు అందరం పిలిచి పరిచయ కార్యక్రమం చేశారు, మాట్లాడారు, మీడియాతో కూడా మాట్లాడారు. మరి ఆ తర్వాత నుంచి పుట్టా మహేష్ యాదవ్ గారు ఎక్కడున్నారో కూడా కనిపించడం లేదు. మరి ఈరోజే పుట్టా మహేష్ గారు ఆఫీస్ నుండి ఒక షెడ్యూల్ రిలీజ్ చేశారు.
ఆ షెడ్యూల్లో వేరే వేరే కాన్స్టిట్యున్సీలు ప్రోగ్రామ్స్తో పాటు మరి ఆయన పుట్టా మహేష్ గారు యాదవ్ కూడా కడప జిల్లా అయినప్పటికీ కూడా పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఆయన వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. మరి అదేవిధంగా ఒక కొత్త వరవడి, మరి ఆయనే ఈ రాష్ట్రంలో లేకపోతే ఏలూరు జిల్లాలో కొత్త వ్యక్తి, ప్రజలకి పరిచయం లేదు. ఆయా నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలు ఆయన్ని పరిచయం చేసి పలానా అని చెప్పి తీసుకెళ్ళి టీడీపీ బ్రాండ్ మీద తిప్పాలి. మరి పుట్టా మహేష్ యాదవ్ గారు పక్క రాష్ట్రం మీడియాని తీసుకొచ్చి ఏలూరులో ఉండి ఇంటర్వ్యూలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతిరోజు నిన్నొక మీడియా సంస్థ, ఈరోజు ఒక రెండు మీడియా సంస్థలు, అలా రోజువారీగా పక్క రాష్ట్రాలకు చెందిన మీడియా సంస్థలను తీసుకొచ్చి వారి ఇంటర్వ్యూల కార్యక్రమం కొనసాగిస్తున్నారు. పుట్టా మహేశ్వర యాదవ్ గారు యాదవ్ గారు కూడా పక్క రాష్ట్రం గల పక్క రాష్ట్రం వ్యక్తే, పక్క రాష్ట్రం మీడియాని తీసుకొచ్చి ఇక్కడ ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు మరి ఆయన పోటీ చేస్తున్న జిల్లాలో, ఏలూరు జిల్లాలో లేకపోతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో స్థానికంగా మీడియా కూడా ఉన్నారు, జిల్లా మీడియా ఉంది ఇక్కడ అందరూ. కనీసం ఈ జిల్లా మీడియాతో కనీసం సంప్రదించిన దాఖలాలు పుట్టా మహేష్ యాదవ్ గారి నుండి ఇప్పటివరకు ఎక్కడా కనిపించలేదు. మహేష్ యాదవ్ గారు కానీ మరి ఆయన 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 అనుకున్న అనుచర గణమంతా కూడా హైదరాబాద్ వాస్తవ్యులే. స్థానికంగా ఈ ఊర్లో ఈ ఊరు ఎక్కడ ఉంది, ఈ ఊరికి చిరునామా ఎక్కడని కూడా తెలియని పరిస్థితులు అందరూ అనుచర గణమంతా కూడా ఆయనతో లీడ్ చేస్తున్నారు. మరి జిల్లా మీడియా, ఈ జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మీడియా ఇక్కడే ఉంది. మరి మీడియాతో ఎవరితో కూడా కనీసం మాట్లాడిన దాఖలాలు కూడా లేదు. ఇంటర్వ్యూస్ కానీ మరి ఫలానా అని చెప్పి ప్రచారపరంగా కోరుకున్న దాఖలాలు కూడా లేవు. మరి పక్క రాష్ట్రం నుంచి వచ్చిన పుట్టా మహేష్ యాదవ్ గారు పక్క రాష్ట్ర మీడియాని ఆధారపడినట్టున్నారు. మరి ఓట్లు మాత్రం ఈ జిల్లా ప్రజలు, స్థానికంగా ఉన్న ప్రజలు ఓట్లు వేయాలి ఆయనకి. మరి ఇక్కడ ఓటర్లు కావాలి కానీ ఇక్కడున్న జిల్లా మీడియా పుట్టా మహేష్ యాదవ్ గారికి అవసరం లేదు అనుకుంటా బహుశా. మరి ఆయన పక్క రాష్ట్రం తీసుకొచ్చి ఇక్కడ ఇంటర్వ్యూల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నెల రోజులు ఈ ప్రక్రియ కొనసాగింది. తర్వాత ఒకవేళ అన్ని సమయాలు కలిసి వస్తే, ఒకవేళ ఆయనకి రాజకీయ అదృష్టం అనేది ఉంటే లేదు అనేది టీడీపీ వర్గాల్లోనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఏమవుతుందనేది ఒక ఆందోళన అయితే ఉంది. ఒకవేళ ఆయన అదృష్టం బాగుండి ఏలూరు పార్లమెంట్లో కూటమి అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారు గెలిస్తే రేపటి నుంచి ఆయన గెలిచిన దగ్గర నుండి మరి ఈ జిల్లా మీడియానే కదా ఆయనకి ఉపయోగపడాల్సింది, మరి జిల్లా మీడియానే కదా ఆయనకి కవరేజ్ ఇవ్వాల్సింది. మరి ఇక్కడ ఉన్న మీడియా అప్పుడు అవసరం అవుతారా? మరి అప్పుడు కూడా పక్క రాష్ట్రం నుండి తీసుకొచ్చి మీడియాతోనే కవరేజ్ కార్యక్రమాలు, ప్రచార కార్యక్రమాలు చేసుకుంటారు అనేది మీడియా వర్గాల్లో పెద్ద చర్చ నడుస్తుంది ఇవాళ. మరి ఏదేమైనా పుట్టా మహేష్ యాదవ్ గారు పక్క రాష్ట్రం నుంచి వచ్చారు ఏలూరుకి, పక్క రాష్ట్ర మీడియాతోనే ఆయన ప్రచార కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఈ జిల్లా మీడియాతో బహుశా పుట్టా మహేష్ యాదవ్ గారికి అవసరం లేదేమో అనుకోవాలా? అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు రానున్న రోజుల్లో జిల్లా మీడియా అందరూ కూడా ఎవరికి ప్రచారం కావాలో వారికి ప్రచారం చేయడానికి కూడా ఆ మీడియా సిద్ధంగా ఉంటుందనేది మరి రాజకీయ నాయకులు గ్రహించాలా? మరి పుట్టా మహేష్ యాదవ్ గారికి తెలీదా? పక్కనున్న వాళ్ళు చెప్పే ప్రయత్నం చేయడం లేదా? లేదంటే ఈ జిల్లాలో ఉన్న మీడియా ఆయన కార్పొరేట్ స్థాయి పుట్టా మహేష్ మహేష్ యాదవ్ గారు కాబట్టి కార్పొరేట్ లెవెల్లో, హైదరాబాద్ లెవెల్లో ఉన్న మీడియానే మీడియానే ఆయన ఏమైనా భావిస్తున్నారా? కాబట్టి పుట్టా మహేష్ యాదవ్ గారు పక్క రాష్ట్రం నుంచి వచ్చి పక్క రాష్ట్ర మీడియాతోనే ఇక్కడ ప్రజలు ఇక్కడ ప్రచారం చేయించుకుంటూ ఇక్కడ ఓట్లు కావాలని చెప్పి ప్రజలను అడిగే ప్రయత్నం చేస్తున్నారు. మరి జిల్లా మీడియాతో ఆయనకి ముందు ముందు అవసరం ఉంటుందా లేదనేది పుట్టా మహేష్ మహేష్ యాదవ్ గారు, ఆయనతో పాటు ఉన్న అనుచర గణం అంతా కూడా హైదరాబాద్ వాస్తవ్యులే. మరి వీళ్ళందరూ ఎలాంటి ఆయనకి ప్రయోజనం చేకూరుస్తారా, పుట్టా మహేష్ పుట్టా మహేష్ యాదవ్ గారిని పుట్టుముంచే ప్రయత్నం చేస్తారనేది ముందు ముందు తేలనుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.